మళ్ళీ వస్తా.
సరే ఓకే,
సరే సరే. చేపలు పోతురా మరి? నైట్ వస్తారా? నైట్ వస్తారా? సరే నేను వస్తా మరి.
ఎన్నాళ్ళ ఒట్టి ముక్కలు లేక అంటున్నా.
ఇటు గుస్తా, ఇటు మంచిగా వస్తా.
ఇక్కడనే కూర్చొని
ఇది మంచిగా ఉంది, మంచిగా వస్తుందా నీకు గాలి? ఇంకేంది? అమ్మాయి ఆగు. సరే నేను వస్తా మరి.
ఎన్నాళ్ళ ఒట్టి ముక్కలు లేక అంటున్నా.
ఏంటిది?
ఏంటిదే?
ఏంటిది?
ఎంజాయ్ పండగ, ఎంజాయ్.
ఎవరి పైసలు?
పైసలు బాగానే ఉన్నాయి. 100 రూపాయలు.
ఎవరి? లే పైకి లే, మంచి
లే, లేచి కూర్చో, నీ అమ్మ, లేచి కూర్చో.
పెడితే అన్న పెట్టినాడు.
గాలికి లేచిన అంటే అన్నయ్య అంటావు మళ్ళీ.
నేను వచ్చి పడుకున్నప్పుడు నాకైతే ఒక రూపాయి అవ్వలే. ఇందాక నాకు అవ్వలేదు, నేను లేవని ఎందుకు అవ్వడే డబ్బులు? అది నాయే అట్టుంది, నాయగా.
నేను కూడా చేతులు వస్తాడు, కాళ్ళు వస్తుండ్రు. నేను కూడా చేతులు ఎత్తి ఆశ కూడా ఎత్తి అవి కూడా తీసుకుంటా ఇక్కడ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
కూడా ఇందాక పడ్డట్టుందిరా 500.
మంచిగా పెట్టే చెయ్యి వస్తుంటే. అన్నయ్య నమ్మకం ఏంది అసలు? ఆడ ఆయన వచ్చి పండినా ఇప్పుడు ఆడ ఆడు పంటే లేచినాయి.
ఆనే ఉన్నాయి మరి. నేను లేవని ఎందుకు పడ్డాయి? గాలి నిమిషం నుంచి గాలి రావట్లే.
మేము వచ్చినాకనే గాలికి ఎగిరినాయి.
మళ్ళా నీయా? నీ ఎక్కడి డబ్బులు?
ఎవరమ్మా నువ్వు? ఒకసారి లేచి మాట్లాడు.
ఒకసారి నువ్వు లేవమ్మా ఒకసారి.
ఏ తల్లి కన్నా బిడ్డ పాపం పడుకొని బాగా మాట్లాడినా కూర్చొని లే.
చెప్పే.
నానిచ్చినట్టుంది ఇందాక. చూసుకో ఒకసారి లేచి మాట్లాడు.
లేచి మాట్లాడినా కూర్చొని మాట్లాడతావు, మర్యాద తెలియదు నీకు, మర్యాద లేని మనిషి.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
లేచి మాట్లాడు ఫస్ట్ మరి.
అవునా నిజమా?
<laughs>
నీయనా?
అవునా జీవికి?
నేను అంజని కదా, ఆయన వింజ, ఆయన వింజ. నేను అంజని కదా, ఆయన వింజ, ఆయన వింజ.
ఏ నేను సీరియస్ మాట్లాడదు ఇప్పుడు. పైసలతో జోకులు చేస్తారా? నాకు రూపాయలు లేదు, ఇస్తే ఖర్చు పెట్టుకోండి నీ పేరు.
అందుకే నా డబ్బులు నా అయితే
అవి మీ గానే ఎంతసేపు గాలి వస్తూనే ఉంది, ఎగరలేదు. మేము వచ్చి కూర్చోగానే ఎగిరినాయి.
ఎవరు ఛార్జ్ కరా నువ్వు మధ్యలో?
400 ఇస్తావు ఎవరికొండకి?
అవును, 4 ఇస్తావు.
అమ్మా, ఎంత బాగా
బ్యాగ్ చదువుకునేది కాదు, నాకు అర్థం కాదు. నేను ఉన్నప్పుడు డబ్బులు లేవు, నేను లేచేటప్పుడు డబ్బులు పడ్డాయి అన్నావు. ఆడ పెడితే దాని తను ముట్టుకొని ముట్టుకునే నువ్వే ముట్టుకో. నాకు తెలుసు జేబులు ఉన్నట్టుందా నిజంగానే.
ఇప్పుడు మేము వచ్చి కూర్చున్నాకనే కదా లేచినాయి. ఆంజనేయుడు విక్కి ఆయనకే చూసి మాట్లాడతావు. ఆంజనేయుడు విక్కి, ఆంజనేయుడు విక్కి.
కాదు, డబ్బులు ఇయ్యమా? నిజంగా డబ్బులు నాయనే.
మీయా? కాదు, పేరు రాసి ఉందా ప్రవళిక పైసలని?
నిజంగా డబ్బులు నాయనే.
చూపేనా? అందులో ఏ లెటర్ ఉందనుకో నాయే. బైక్ పెట్టుకుని
అంతే కాదు, మగం ఎందుకు మారుస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు మరి కదా. మరి డబ్బులు న్యాయనప్పుడు నాకు నీ కొడుకు నీ మంచి సంతోషంగా ఇవ్వాలి కానీ నువ్వు ఎందుకు మరి?
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
మీయే సరే బాబు మీద ఒట్టేరు మరి. ఇట్రా బాబీ.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏ ఏం కాదులే, ఒక్కసారి దా, ఏం కదా ఒక్కసారికి దా.
నేను ఉన్నప్పుడు వచ్చినాయా? నేను రాకముందు డబ్బులు ఉన్నాయా? ఇప్పుడు లేవు, అప్పటి నుంచి లేవని గాలి ఇప్పుడు ఎందుకు లేస్తుంది గాలి?
నిజం చెప్పనా ఒకటి? నేను ఇప్పుడు ఫ్యాక్ట్ చెప్తున్నా. ప్రవళిక అయినాను, ప్రవళిక గారు, వదిన గారు, ఒకటి చెప్పనా? అవి నా పైసలు.
నేనే నువ్వెప్పుడు వచ్చిన వీడికి?
నేను యువతలు కూర్చుంటే అవతల ఎగిరినాయి, నీకేం తెలుసు?
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
యువతలు కూర్చుంటే అవతల ఎగిరినాయి, నీకేం తెలుసు?
లాగ్ అయిపోయింది, బాగా లాగ్ అయిపోయింది నిజంగా.
చాలా లాగ్.
నిజంగా చార్జీ పెట్టిందంట ప్రవళిక అక్క.
ఏమనేమో
ఆమె చెప్పి ఒకసారి ఆమె అంటుంది కదా, పెద్దమ్మలో కొంచెం యాక్టింగ్ చేస్తా, ఆమె అయితే నాయే నాయే అంటుంది అంతే.
ఎందుకు మాకు కావద్దా అంటున్నా?
కాదు నాయా ఎవరి నాయా దేవుడు మరి
నీ ఎక్కడిరా? జేబుల నుంచి పడ్డాయి నీ.
మరి నీ అమ్మ నీ అంటే మరి నాయే ఇంకోటి మరి జేబులు పడితే
నాయ కాదు కొడుకా. నీకు నాకా లేవంటి కదరా.
అంటే అది రామ్
కాదు, నా జేబులు పడ్డా అంటే మీరే మళ్ళీ అన్నయ్య
రారా.
పైసలు ఇచ్చినావురా నాకు ఒక 5,000 ఇచ్చినావా?
ఏది విన్నాను ఆ డబ్బులు ఇంకా రాలేదమ్మా, నిజంగా రాలే ఇంకా డబ్బులు. ఎవరు అనుకున్నావు నువ్వు?
నీయేరా.
మరి నీ అమ్మ నీ అంటే ఏంది మరి?
నాయ అంటలేదు.
లేవగానే ఆడ పడ్డాయి. లేవగానే
కాదు, నువ్వు చూసినావా?
ఈ జన్మకి చాలు.
నీ నా గురించి పడ్డాయా? అంజనా నమ్మరు ఒకసారి. కాదు ఇటువా, ఈ డబ్బులు నీ అంటగా, నువ్వు నీ డబ్బులు నీ ఇందాక ఇలా పడేసినావు నువ్వు చెప్పానా? నాకు అర్థం కావట్లేదు.
అరే పాల్తులారా, అరే ఓ అరే
ఏ ఇందాక తీసుకుంటే కదా అయ్యేనా?
అమ్మ అంటే ఏం అర్థం కాదు, డబ్బులు అమ్మాయి అంటుంది. చెప్పాను ఇటు రానా, నీ అమ్మ జేబు నుంచి పడ్డా నువ్వే అన్నావు నన్ను.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎవరు చెప్పి డబ్బులు
డబ్బులు అయితే ఇప్పుడు కింద ఉన్నాయి. సంచి తీసింది కదా మేమా, సంచి నువ్వు లేచినావు కనపడాయి.
నీ లేవని కింద పడ్డాయి.
సంచి లేదు తెలియదు.
మీరు చెప్పి సంచిలో డబ్బులు పెట్టిరా?
నేను ఎప్పుడన్నా పెడతా కానీ నాకైతే
మతికుండదు. 1 2 3 4 5 6 7 8 9. అంజనా
ఇదే సంచిలో నొక్కుతుంది.
ఇంగదా ఇంగదా ఇంగదా. యాక్చువల్లీ ఇప్పుడు అయిటా ఇటా ఆగే, నేను నార్మల్ గా యాక్టింగ్ చేసిన చెప్తా.
ఏందిరా నువ్వు?
నేను హట్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను చూడు.
అన్నా గంట ఇదేనా? సరే సరే సరే, చూడక చూడక చూడక, సరే డబ్బులు పడుతున్నావు ఒక ఏడా ఇట్రా 50 రూపాయలు పడ్డాయి. 50 రూపాయలు, 50 అక్క, 50 పడ్డాయి. 50 రూపాయలు 100 రూపాయలు నోడు. నా డబ్బులు నాకు లేదు తిక్కరామా. ఏందాక ఒకటే నీకు అవుతే ఏందాక తిక్కరామలాగా. ఇటు పక్క పడ్డాయి 100 రూపాయలు ఏమన్నా? ఇటు పక్క పడ్డాయా? అలా 100 రూపాయలు దొరికినాయా?
ఏంటన్నా నా బతుకులా అయిపోయింది.
అక్క ఏందాక బడిగా 100 రూపాయలు అంటే తిక్కరామా? దొరకలే 100 రూపాయలు నీకు?
నాకు దొరకాలి
కాదు, ఇటుపక్క పడ్డా డబ్బులు లోపల బా కుష్టం. 100 రూపాయలు పడే తిక్కరామా? అదే అవపడలేదు తిక్కరామా. అక్కడ 600 ఉండాలి. ఆగు, 600 700 ఉండాలంటుంది. కొంచెం 1 2 3 4 5 6 100 రూపాయలు ఎక్స్ట్రా ఉండాలి. 100 రూపాయలు అవపడతలేదు.
ఈ గడ్డ తీయంగానే పడ్డాయి.
నా 100 రూపాయలు పడతాడు గడ్డ అంటే తిక్కరా.
లేవో ఒక్క రూపాయలు నా దగ్గర చెప్తున్నా నేను ఇవాళ.
నేను ఇవికే అయా ఇవన్నీ ఈ పైసలు అది తీసిన మరి బాబాయ్ పెట్టిన మతి లేక నాకైతే తెలవదురా. నీ 100 రూపాయలు అయింది, అని 100 రూపాయలు పోయినాయి.
100 రూపాయలు పడతలేవు పడ్డాయి. ఆఖరి డబ్బులు పడ్డాయి. అర్థం కావట్లేదు. ఒక చెప్పకంటే
100 రూపాయలు నాకు తెలవదురా. ఒట్టురా నీ మీద ఒట్టు, ఒట్టురా నీ మీద ఒట్టు.
<laughs>
నేను ఈ గడ్డ తీసినాయి పడ్డాయి. నేను 100 రూపాయలు దాచుకుంటాను కొడక పాడుగాని ఇప్పుడు పని పోయేసి కూడా ఒట్టురా నీ మీద ఒట్టు.
నాకు
నేను దొరికితే దొరికినాయట కొడక. ఆ మోటార్ గడ్డ తీయాలని
చేసింది మీ డ్రామా నువ్వు ఒకసారి గడ్డ కింద పడ్డా ఆమె డబ్బులు నీకు. అబ్బా అబ్బా, వీళ్ళమ్మ దొరికింది. మా అక్క దొరికిపోయింది. చెప్తాను మా అక్క. అక్క
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు? 50 వస్తారేంట్రా లైన్ లోకి?
నీకు
లంగోడ.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
తెలవని దాన్ని మాయ మాయ చేస్తుండీడు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు.
70,000 ఉంది తెచ్చారు, ఇంకేం కావాలా మీకు?
ఎంత పట్టి?
28,700, 30,000 మొత్తం.
ఎంత పెద్ద టీవీ తక్కువ పడింది చూసామని ఇచ్చారా ఆఫర్లో? సర్లే.
అక్క డబ్బులు పడాయా? డబ్బులు డబ్బులు పడుతున్నాయి.
ఏమైందిరా?
నా డబ్బులు నిజంగా డబ్బులు పడ్డాయి.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
లేదు, నా డబ్బులు 100 రూపాయలు 100 పడ్డాయి అంటుడు బావ. నా ఎంత ఉన్నా అంత గుర్తులేదు నాకు. ఎంత ఉదయం చేంజ్ అయింది, తెచ్చిండు.
అది కాదు, నీ కాడ ఏ డబ్బులు ఉన్నాయి నీకే తెలియదు.
కాదు కాదు, ఏమైంది? తీసుకుంటే ఈ బావా
ఏ డబ్బులు పడ్డాయి ఏమన్నా నిజం చెప్పు. ఎంత పడ్డా చెప్పు. వందే పడ్డదా?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
పోయినా అప్పుడు చిల్లర ఇచ్చిందో లేదు దానికి ఐడియా లేదు. మరి ఎంత ఉన్నాయో తెలియదు. ఎంత పడ్డా చెప్పరాదు బావా.
500 పిల్లలకి ఇచ్చిన డీజిల్ పంపించుకొని 70.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అలాంటి లేక ఎక్కువైనా ఇచ్చేసారు. ఒకవేళ ఆయన తక్కువ ఉన్నా కూడా మీ ఉంటే తీసే
కాదు, ఇంక 100 ఎక్స్ట్రా పడేటుంది నాకు ఎందుకు?
డబ్బులు రాయే.
పైసలు
నిజం చెప్పా బాబు, నువ్వు నాకు అర్థం కాదు.
కాదు బాగా నువ్వు వచ్చిన అడిగి ఏంద్రా నీయారా బా.
వచ్చిందా వచ్చిందా? ఆయన ఎంత పడ్డాయి?
ఇప్పుడు నీ అంటే గారా పైసలు?
వందేనా? నువ్వు చూసావా నాకు 100 పడేటప్పుడు?
అయితే 300.
అవునా? మీ పిల్లల మీద ఒట్టే చెప్పు ఒకసారి. నీ పిల్లల మీద ఒట్టే నిజంగా 300 నా 100 పడ్డాయి.
నీ పిల్లల మీద ఒట్టంటే, నీ పిల్లల మీద ఒట్టంటే ఈడే ఒట్టు.
ఆ.
నాకు న్యాయపడ్డా.
ఏందా నీ అంటే కాబో? యాక్చువల్ గా మా దగ్గర పైసలే లేవు, నీ దగ్గర పైసలు చూసి ఒక స్కిట్ వేసుకొని వచ్చినావు. నాయని చెప్తున్నావు, ఏమని చెప్తావు అని.
నిజంగా దాని కింద పెట్టి 400 ఉన్నాయా లేవా చూస్తా ఉందో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా, పెద్ద ప్లానింగే.
లేవా?
లేవు 400 కదే.
నిజంగా లేవా?
లేవు నిజంగా కదే నాయన 400.
ఏంద్రా
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్
కాదు, ఎవరు కమింగ్ అయిపోతారు దగ్గర 400 కదే.
హలో ఫ్రెండ్స్, యాక్చువల్లీ వీడియో చాలా క్రేజీ వచ్చింది. బట్ కాకపోతే మా మాస్టర్ ఫోన్కి ఫోన్ రావడంతో వీడియో కొంచెం కట్ అయింది. అది ఉంటే ఇంకా చాలా ఫన్ వచ్చేది. కానీ చూద్దాం. ఎనీవే నీ ఫీలింగ్ ఏంటి అలాగే? ఇప్పుడు నువ్వు ఫస్ట్ నాకు నిజం చెప్పావు నీ డబ్బులు అని చెప్పి, తర్వాత నీ స్వార్థం, నీ కుట్ర, నీ కుళ్ళు, నీ ఈగో అన్నీ కలిపి తీసుకుందని ఫిక్స్ అయినావు బాబా. మొత్తానికి డబ్బులు తీసుకోవాలి, ఈ డబ్బులు పోతే రావు, 100 రూపాయలకు ఆశపడ్డావు నువ్వు కదా.
మీరు అందరు కలిసి ఏదో చేసారు ఇప్పుడు వచ్చి
దొరికిపోయినావు బా, దొరికిపోయినావు. ఫస్ట్ ఇచ్చినావు, దాని తర్వాత నువ్వు డబ్బులు వస్తే బాగుండు అనే ఉద్దేశంతో నీకుంది. తిన్నావా? అవునా? నాయనమ్మా డబ్బులు అయిపోయాయి, డబ్బులు అయిపోతాయి నీ అమ్మాయి.
నీకెదురేస్తే
ఏమైందిరా డబ్బులు పోయినాయా?
చేతులు బట్టి
ఏమైందిరా డబ్బులు పోయినాయరా?
నీ అమ్మ నాయి కావయ్యి, నా 500 నోటు అది కాదు నాది.
పోయి ఎన్నిసార్లు వేస్తావు డబ్బులు? డబ్బులే
అది కావాలా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అయి కాదే
నీ అట్టుంది అని 500 నోటు చెప్తున్నాడు.
నా యాభై కావు, నా 500.
ఈ నీ అట్టుంది మరి మాకు అవి చూపించి మా అంటే నువ్వు ఆయనకి 500 నోటు పడ్డా.
పాపం బాగుంది తరువు అనుకున్నాను తప్పు వచ్చినా ఇప్పుడు
కానీ
కొని అమ్మ నీ అంటే మేము అని అంటావు, నీ అని చెప్పి 500 నోటు ఆయన కనపడ్డా అని అడుగుతుండేవాడు, చెప్పరా మరి?
నీయేనా? చూసుకో ఒకసారి.
నీ చూసుకో.
నాకు కావు నిజంగా ప్రామిస్.
నాకు 500 రూపాయలు ఎక్కడ?
కాదు, అవి నీయేనా? అవి తెలియదు నాకు. నా 500 పడ్డాయి, నా 500 పడలేదు.
మనిషి అలా దున్నిపోతే నాకు ఎందుకు పుట్టదు? అబద్ధం ఆడుతున్నా అంటే నేను.
ఓ నీ అమ్మ నీకు మంచి చెప్తుంది కానీ వాడు ఏమైనా కనపడ్డా అని కనపడలేదా? ఈ నీయే కాదా?
నీయే కాయా?
అబద్ధం ఎందుకు ఇచ్చిన ఇది తీసింది ఇట్నే పడ్డా.
ఈ జోలు నుంచి పడ్డా?
నాయనమ్మ తిన్నాను అంటే తిన్న కొడుకు నువ్వు వచ్చిన తించి కదా అన్న ఇట్లా పెట్టుకున్నాడు, దబ్బరపు ఇట్నే పడ్డాయి.
ఇప్పటికి 10 సార్లు పడేసినావు పైసలు నువ్వు. ఎవరి ఆ పైసలు ఎవరు చెప్పు ఇప్పుడు?
నా కాబట్టి నాకెందుకు, నా కాదు నాకెందుకు?
500 నోటు అనేది ఏది నాన్న మేము మంత్రం చేసినా ఇప్పుడు 500 నోటు తీసుకుపోయి మొత్తం చిల్లర చేసినావు.
నాది 500, 500 నాది.
అందుకంటే 100 500 నోటు అంట.
బాగున్నది.
నాకెందుకు రా తిక్కలోడు?
500 నోటు అంటుంటే దాన్ని తీసుకుపోయి 400 చేసిన ఇంకొక
ఇంకో సంగతి అయితే బాగుండదు.
అయితే నీ కావుగా?
నీ కావుగా?
నాయి కావు. ఆ జేబు నుంచే పట్టు.
కాదు, నీకు 100 రూపాయలు మరి.
యాక్చువల్ గా నీ కావు.
100 రూపాయలు.
500 తీసి పర్సులో పెట్టుకున్నావు, నిజం చెప్పు. 400 ఇచ్చినావు పర్సు నుంచి తీసి.
నా సంగతి ఎక్కాను మరి రేవులు ఏమో నన్ను చాలా
చూడు, అడదుడు బుజ్జిబా బుజ్జిబా వీడియో తీసుడు.
వీడియో అనమాట ఇది. అర్థమైందా? నువ్వేం నవీన్ గారు పెద్ద మేడ ఉంది అప్పట్లే. అయ్యో ఏడేస్తుంది పని ఏదో లేస్తా. సరేలే మరి నేను వస్తా మరి. సరే నేను వస్తా. సరే నేను వస్తా. ఏం సంగతిరా మరి? మమ్మ డబ్బులు పడేవనా? డబ్బులు జారి పడే పో ఇటు పక్క పోతున్నా. ఇది ఇందాక డబ్బులు అవపట్లేవు పడ్డాయా? ఎన్నో తెలియదు. డబ్బులు దొరికా నీకేమన్నా? 100 అవపట్లేదు. ఏంటి 100 రూపాయలు పడ్డాయి అంతేనా? నాయి 100 నాయనా నీయనాయి చెప్పమ్మా.
ఇప్పుడు నువ్వు నీకు ఎన్ని పోయా నాకు చెప్పు.
నా దగ్గర 100 పోయినాయి.
మరి
100 కదా పడ్డది కింద. నీకు అవపడైతే 100నా? నీకు దొరికింది 100 రూపాయలు. అదే నాకు అర్థం కాలేదు, నా డబ్బులు ఎంత పడ్డాయి చెప్పు, ఎంత పడ్డాయి చెప్పు ఫస్ట్.
చెప్తే మళ్ళీ ఎదురవుతాయి ఎందుకు ఎన్ని పోయి నాకు చెప్పరాదు?
నా దగ్గర ఉండాల్సింది 500 ఉండాల్సింది, నా కాడ 500 ఉండాల్సింది పడ్డాయి కింద. రామేశ్వరం నీకు నిజంగానా? ధర్మంగా చెప్పు. కాదు, నాకు 100 అయితే నాకు 100 రూపాయలు పోయినాయి.
200 200 తినే పడ్డాయి కొడుకు దొరికి నాకు.
ఈ నాయ ఇవి నాయన
ఎందుకు వలసం నాకు 200 రూపాయలు తీసుకో.
నిజం చెప్పమ్మా. అబద్ధం లేదా? నిజంగా 8 అట్టే 8 అట్టే.
నిజంగా.
కొడక ఇప్పుడు రారా రారా.
ఏమవుతా? 200 పడ్డాయి. నిజం చెప్పు, నిజం చెప్పంటే.
నిజం చెప్తా, అబద్ధం నాకెందుకు? నిజం చెప్తా, అబద్ధం నాకెందుకు? నీతో నాకు
నీకు 500 దొరకలే? 500 దొరకలే ధర్మంగా ప్రామిసా?
500 కాదు నాకు దొరకలేదు.
దొరకలే. ఎంత దొరికినాయి మరి నీకు?
గయ్య దొరక ఇస్తున్నాను అంటున్నా.
నీకు 200 దొరికినాయి అంతే. ఇదే ఫైనలా? అబ్బా మస్తు షేడ్స్ ఉన్నారా.
చిచ్చి
చెప్తా నీకు.
ఎంత దొరికినాయి?
200 దొరికి ఇచ్చా చెప్తా.
ఇట్రా ఒకసారి చెప్తా. అది చూసి చెప్పు.
ఏందయ్యా?
200 దొరికినాయా నీకు? నిజం చెప్పు, ఎంత దొరికినా నీకు చెప్పు, నిజం చెప్పండి. నీకు ఎంత దొరికినాయి చెప్పు. 200? కెమెరా రికార్డ్ అయింది, నీకు అర్థమవుతుందా? నువ్వు నిజం చెప్పుకోవాలి ఇప్పుడు. నీ నాకెందుకు? నీ నాకా? బా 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 బా. బాబాయ్ ఏం సంగతి మరి?
ఏముంది ఇక చేయాలి, పని చేయాలి, బయట తెచ్చేయాలి.
ఆమె తిన్నావా మరి?
తిన్నా, ఇప్పుడే తిన్నా.
మళ్ళీ ఇది తింటున్నావు ఆమె ఇంకోటి?
Boost అంటారు.
Boost in the secret of our energy.
Boost is the secret of my energy.
మళ్ళీ వస్తా?
సరే, ఓకే.
సరే సరే.
బాబాయ్ డబ్బులు పడ్డాయా? డబ్బులే ఏం చెప్పు నీ అమ్మ.
డబ్బులు పడ్డాయా పడలేదు చెప్పు. డబ్బులు పడ్డాయా పడలేదా? ఇంట్లోకి ఎందుకు పోయినా మరి?
అంటే అది
బాబాయ్ ఏ చెప్పా నీ అమ్మ.
బాబాయ్ నీ అమ్మ నిజం చెప్పే, క్లాస్కి వెళ్ళాలి మనం.
ఆ లేట్ అవుతుందిరా, నీ దగ్గర తీసుకో చెప్పు.
ప్రాక్టీస్ తీసుకోలేదు ప్రామిసా?
నువ్వు తీసుకో ప్రామిస్ చేసి చెప్పు. నీ అమ్మ చెప్పు. లంగాలు పెట్టినావు, లంగాలు పెట్టినావు డబ్బులు.
ప్రామిస్ చేయి.
ప్రామిస్ చేసుకో, ప్రామిస్ చేసుకో. 400 పడ్డా పైసలు? 1000 రూపాయలు, 1000 రూపాయలు
ఇప్పుడు తినుకుంటు.
500 నోట్లు, 500 నోట్లు, 500 రెండు అంతేనా?
100 రూపాయలు ఖాతాలు నాలుగు.
మనం బాబాయ్ దొంగ కాదు కాదు, 500 రెండు కారా?
500 బాబాయ్, సీరియస్గా అబద్ధం అబద్ధం నీకు అబద్ధం
500 నోట్లు రెండు. బాబాయ్ ఉత్తగానే అన్న బాబాయ్. ఒరే అబద్ధం ఆడుతానని చెప్పొచ్చు కదా. ఉత్తగానే అన్న పైసలు వేలు.
పైసలు ఎక్కడి నువ్వు?
లేదో జిమ్కి లేస్తాను దాన్ని పట్టుకొని.
అబద్ధం ఆడినా ఆడతాం కానీ 400 దొరికినాయి. 200 నీకు, 200 నాకు. ఎవరు?
మేము జస్ట్ వచ్చినాము, వాటర్ తాగుదాని వచ్చినాము. ఏమంటారో చూద్దాం బాబాయ్ అని ఒక అబద్ధం ఆడినాను. దానికి మళ్ళీ 400 అంటున్నా.
రెండు ఖాతాలు దొరికినాయి నాకు.
ఎంత?
200 ఖాతాలు దొరికినాయి. మిగతా
రెండా? 200 కాగితాలు దొరికినాయి.
200 దొరికినాయి నీకు? 200 అంతే, కన్ఫర్మ్ 200 దొరికినాయి. అదే అదే ఫిక్స్.
దొరికినాయి బాబాయ్. ఫైనల్ సమాధానం బాబాయ్. ఇప్పుడు నీకు దొరికినా దొరకలేదు పైసలు? పైసలు దొరకలేదు ఫిక్స్. ప్రమాణం చేసుకో, ప్రమాణం చేసుకో.
ప్రమాణం చేసుకో,
అసలు మీ పోయినా ప్రమాణం చేయరు.
ప్రమాణం కాదు. అయ్యో, ఒకవేళ నీకు పైసలు దొరికితే, దొరికి అబద్ధం చెప్పినంటే కాలు చేతులు ఇరిగిపోవాలి.
చెప్పు.
కామెడీ ఆకు. సరే బాబాయ్, ఎంత దొరికినాయి? ఎంత? అరే నువ్వు రా బాబాయ్, ఫస్ట్ ఇక్కడ రా. అరే సాడిపోతుంది సాడిపోతుంది ఎందుకు?
ఎంత పడ్డాయి?
నిలబడు, నిలబడు బాబాయ్.
ఎంత పడ్డాయి? ఎంత చెప్పు.
ప్రమాణం చేసి చెప్పు, నిజంగా దొరికినాయా లేవా?
కింద పడ్డాయి రాయుడా.
ఎంత?
పడ్డాయి.
ఎంత?
100 కాగితాలు.
ఎన్ని? ఆరా?
4 ఉన్నాయి.
నాలుగు ఎందుకు ఉంటాయి మళ్ళా?
మరి
రెండు అంటే ఇందాక నీయా తాతయ్య? ఒరి నీయా బాబాయ్? తాతయ్య అంట బాబాయ్. అది కాదు, అరే ఎవరా రే తాతయ్య అంట పైసలు మాయ కావు. తాతయ్య అంటే పైసలు, తాతయ్య అంట పైసలు.
మీరు ఏం చెప్పాలంటే నేను ఫస్ట్ బాబాయ్ నా పైసలు జారిపోయినాయి బాబాయ్, నీకు కనిపించినాయి అంటే నేను చెప్తా.
దొరికినా దొరకలే చెప్పు.
పోయినాయి అంటుండ్రి, పోలేదు అంటుండ్రి. నేనేం చేస్తున్నాను, నాకు 400 దొరికినాయి, 200 కోట 220 పోతే ఒక కిలో చికెన్ వస్తుంది. మా ప్రయత్నం చేస్తాను, నేను చేస్తాను.
దొరికినట్టు దొరికినాయి, దొరికినట్టు దొరికినాయి.
మడత పెట్టి
ఆ కుర్చీని మడతపెట్టి.
అయితే కానీ ఇక్కడ పైసలు బాబా చిన్నగా రా, నీకు ఒక మాట చెప్తారా? నీకు ఇప్పుడు పైసలు దొరికినాయి దొరకలే? ఒక్కటే మాట. ఎంత దొరికినాయి? 400, 200, 600.
400.
అక్కడ చూసి చెప్పు.
చెప్పు ఒకసారి.
ఇదే తీస్తున్నా.
చెప్పు.
400 దొరికినాయి.